నా కుమారుడా, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము. దేవుడు అర్హతే లేని మనలను తన కుమారులుగా కుమార్తెలుగా పిలుస్తున్నాడు. ఇంతకన్నా గొప్ప భాగ్యమేముంది మనకు? అలాగే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నా ఆజ్ఞలను గైకొనుడి అని. దేవుని ఆజ్ఞలు మనకు జ్ఞానమును, తెలివిని, వివేచనను కలుగజేసేవి. ఆయన ఆజ్ఞలను విని వాటిని గైకొను వారు తమ మార్గముల యందు వర్ధిల్లుతారు. కొన్నిసార్లు దేవుడు ఇది చేయమని చెప్తాడు, కానీ ఎందుకు చేయమంటున్నాడో అర్థం కాదు మనకి. అయినప్పటికీ ఆయన మాటకు మనం విధేయత చూపినట్లయితే అది మనకు, అనేకులకు మేలు కలిగించేదై ఉంటుంది. దేవుడు ఏదైనా చేయమని ఆజ్ఞాపించినప్పుడు ఎందుకు, ఏంటి అని ప్రశ్నించకు. మొదట ఆయన మాటకు విధేయత చూపు. తరువాత దాని వెంట ఉన్న ఆశీర్వాదాన్ని ఆయనే నీ ముందుకు తీసుకువస్తాడు. దేవుని ఆజ్ఞ మనలో ఉన్న అంధకారాన్ని, అజ్ఞానాన్ని, పొరపాట్లను సరిచేసి మనలను సరైన సత్య మార్గంలో నడిపిస్తుంది. గనుక ఆయన ఆజ్ఞలను మీరక మంచి నడవడికను నడుచుటకు అలవర్చుకుందాము. ప్రభు కృప మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.